క్రైస్ట్ మాస్, క్రీస్తును ఆరాధించుటే క్రిస్మస్. ఆనాడు తూర్పు దేశమున జ్ఞానులు ఆయన వచ్చి ఆరాధించకముందే ఆ దేశంలో గొర్రెల కాపరులు కొంతమంది ఒక సమూహంగా ఏర్పడ్డారు. దూత చేత వారు బోధించబడి వారి ఆనవాలు తెలుసుకొని ఆయన ఆరాధించడానికి మందలు ఆ రాత్రి వేళ వారు ఆ అరణ్యములో లేదా పొలములలో విడిచి యేసు క్రీస్తు ప్రభువును ఆరాధించడానికి వచ్చారు. చాలా మంది ఆరాధిస్తే, క్రిస్మస్ చేస్తే నరకానికి పోతారు. అవి ఒట్టి మాట, బైబిల్ లేదండి. నరకమునకు పోయేవారు ఎవరంటే ప్రకటన గ్రంథంలో ఉంది. దానికి మించి మనం మాట్లాడకూడదు, తప్పదు. విగ్రహారాధికులు, అబద్ధికులు, వ్యభిచారులు, మాంత్రికులు, ఆడంగితనం గలవాళ్ళు, దొంగలు, ఈ లిస్టు ప్రకటన గ్రంథంలో రాయబడి ఉంది. వీరందరూ అగ్నిగుండంలో పాలు పొందుతురు. యేసుక్రీస్తు ప్రభువుని ఎరగని వారు, యేసుక్రీస్తు ప్రభు దేవుడు కాదు అని చెప్పువారు తప్ప ఎవడు అబద్ధికుడు? కాబట్టి అబద్ధికులు అందరూ అనగా క్రీస్తును దేవునిగా అంగీకరించిన వారందరూ నిత్య నరకానికి పెడతారు బైబిల్ చెబుతుంది. క్రిస్మస్ చేస్తే వెళ్తారు, ఈస్టర్ చేస్తే వెళ్తారు. ఇవి సొంత మాటలు, మనకు ప్రమాణం లేదండి, మనం చెప్పడానికి వీల్లేదు. క్రీస్తు రోజు ఆరాధించవచ్చు తప్ప ప్రతిరోజు చేసుకోవచ్చు. ఒక సంఘ పెద్దలు అన్నారు, అన్నా యేసు ప్రభు ఎదిగినప్పుడు నాకు గొప్ప సంతోషం క్రిస్మస్ అంటే. అవును, ఆయన అన్నాడు, నాకు ప్రతిరోజు క్రిస్మస్ అన్నాడు. వెరీ గుడ్, చాలా సంతోషం. పలానా రోజు అని చెప్పడానికి లేదండి. ప్రతి దినము అనుదినము ప్రభువును సంతోషించుటే క్రీస్తు ఆరాధించుకోండి. అయితే సంఘముగా క్రీస్తు ఆరాధించేది ఒక దినం ఉంది, అది ఆదివారం. అది ప్రభు దినము అని వ్రాయబడి ఉంది. ప్రభు దినము ఆదివారం. అంతే తప్ప క్రిస్మస్ చేస్తే నరకానికి వెళ్తారు, ఈస్టరు పాటిస్తే నరకానికి వెళ్తారు అనేది అబద్ధం, తప్పుడు బోధకు, గలిబిలి చేసే బోధకు చేసుకోండి. కానీ పాపము చేయువారు, మోసము చేయువారు, వ్యభిచారము చేయువారు, విగ్రహారాధికులు, దొంగలు, లోబులు, వీరందరూ పాతాళమునకు వెళ్తారు, అనగా నరకమునకు. అంతే తప్ప ఆదివారం ఆరాధనకు రాని వాళ్ళు ఇట్లా చెప్పకూడదండి. ఇది సరైన బోధ కాదు. సొంత మాట, సొంత మాటలు కట్టి పెడదాం. మన సొంత మాటలు, బైబిల్ మాటలు చూద్దాం. బైబిల్ వచ్చిన ఏం చెప్తున్నాయో, ప్రభు ఏం చెప్తున్నాడో మనం అది చూసి జాగ్రత్తగా మనం లేఖనాన్ని విభజన చేయాలని నేను మనవి చేసుకుంటూ ముగిస్తున్నాను. ప్రభు తన మాటలు మన కొరకు దీవించుగాక. అందరికీ వందనాలు.